నమస్తే. నెల్లూరు జిల్లా పర్యటనలో వైఎస్ జగన్ గారికి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే జగన్ గారు వస్తున్నారని చెప్పి ఈ నెల్లూరు జిల్లాలో జగన్ గారికి ఘన స్వాగతం పలకడానికి వైసీపీ కార్యకర్తలు, నాయకులు పూర్తి స్థాయిలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే రాత్రి నుంచి ఎక్కడికక్కడ పోలీసు అధికారులు పూర్తి స్థాయిలో కట్టుదిట్టం చేసేసి ఆ నెల్లూరు జిల్లా పరిసర ప్రాంతాలు మొత్తం సీసీ కెమెరాలు, డ్రోన్లు, 10 డ్రోన్లు తీసుకొచ్చారు. సరే, వాళ్ళ ఇష్టం ఇంకనా. అయితే మనం ప్రధానంగా చూసుకుంటే ఈ నెల్లూరు జిల్లాలో జగన్ గారికి స్వాగతం పలుకుతున్న ముఖ్య నేతలు ఎవరు? పర్వతరెడ్డి గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, ప్రసన్న కుమార్ గారు. ఇప్పుడు ప్రసన్న కుమార్ గారిని పూర్తి స్థాయిలో మీరు అసలు ఇంట్లోంచి బయటికి రాకూడదు. అనిల్ కుమార్ గారికి డైరెక్ట్గా పోలీసు అధికారులు వాళ్ళ ఇంటికి వెళ్ళి నోటీసులు ఇచ్చేశారు, మీరు ఇంట్లోనే ఉండాలి, జగన్ గారు వస్తున్న పర్యటన కార్యక్రమంలో మీరు హాజరు కాకూడదు అని చెప్పి ఆయనకి ఒక నోటీస్ ఇచ్చారు. సరే, మిగతా నియోజకవర్గాలను చూస్తే డైరెక్ట్గా పోలీసు అధికారులు స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ మన నియోజకవర్గాల నుంచి ఏ ఒక్క కార్యకర్తైనా నాయకుడైనా ఇక్కడ నుంచి నెల్లూరు కానీ వెళ్తే మటుకి 100% మేము అరెస్ట్ చేస్తాం, చట్టపరంగా వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పి పోలీసు అధికారులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంకా ఆడ ఉందరు, ఒకవేళ జగన్ గారికి ఇప్పుడు వస్తే ఆ నెల్లూరు ప్రాంతంలో ఉన్న వాళ్ళే ఆ కార్యక్రమానికి హాజరవుతారు, ముఖ్య నేతలు నాయకులు ఎవరు రారు. అసలు ఈ నెల్లూరు జిల్లాలో కానీ కాకాని గోవర్ధన్ గారు కానీ బయట ఉంటే ఈ నెల్లూరు జిల్లాలో జగన్ గారి పర్యటన వేరే లెవెల్ ఉండేది. సరే, ఆయన టైం బాగాలేక ఆయన జైల్లో ఉండటం, ఇప్పుడు జగన్ గారు నెల్లూరు రావడం, అసలు నెల్లూరు పర్యటన అంటేనే జగన్ గారికి పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఇక్కడున్న వైసీపీ కార్యకర్తలకు నాయకులకు కూడా పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఎందుకు? పూర్తి స్థాయిలో పైనుంచి వస్తున్న ఒత్తిడి, పైనుంచి వచ్చే ఈ పైనుంచి పోలీసు అధికారులకు వచ్చే ఒత్తిడి కూడా ఇక్కడున్న నాయకులు తట్టుకోలేకపోతున్నారు. పూర్తి స్థాయిలో జగన్ గారికి ఆంక్షలు షరతులు విధించడం వల్ల నాయకులు కార్యకర్తలు ఏదో జగన్ గారికి ఘన స్వాగతం పలకాలని చెప్పి వీళ్ళు ఏర్పాట్లు చేసుకోవడం, పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ చేయడానికి పోలీసు అధికారులు ముందుకు రావడం. ప్రధానంగా ఇక్కడ మనం చూస్తే ఈరోజు జగన్ గారి పర్యటనకి పూర్తి స్థాయిలో వైసీపీ ముఖ్య నేతలు ఏ ఒక్కరు కూడా హాజరు కారు. సరే, నిన్న రాత్రి మటుకి వైసీపీ పార్టీ చెందిన ముఖ్య నాయకులు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని? ఈ కార్యక్రమానికి జైలు లోపలికి, ఏది కాకాని గోవర్ధన్ గారితో లోపలికి వెళ్ళడానికి అక్కడ ప్రాంతంలో కార్యకర్తలు రావద్దంటే మేము ఒప్పుకుంటాం, కానీ నెల్లూరు సిటీలో మటుకి వైసీపీ కార్యకర్తల్ని జగన్ గారి అభిమానుల్ని రావద్దని చెప్పడానికి మీకు హక్కు లేదు. అనిల్ కుమార్ గారు ఏమన్నారంటే సంచలన స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటంటే, వాళ్ళు అట్టాగే చెప్తారు, వాళ్ళ మాటలు మీరు పట్టించుకోవద్దు, మనం ఎలాంటి తప్పు చేయనప్పుడు మనం రోడ్డు మీదకి వచ్చే హక్కు మనకుంది, అందుకని చెప్పి వేల సంఖ్యలో కార్యకర్తలు నాయకులు రాండి అని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే దీన్ని బట్టి ఇంకేంది, వైసీపీ కార్యకర్తలకి నాయకులకి ఒక మంచి భరోసా ఇచ్చినట్టు.
అయితే ఇప్పుడు మనందరూ తెలుసు, ఈ నెల్లూరు జిల్లాలో పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు భారీ ఎత్తున కట్టుదిట్టం చేశారు. ఇక్కడ ఏ నియోజకవర్గం నుంచైనా సరే కార్యకర్తల నాయకులు వస్తే వాళ్ళని ఎక్కడికక్కడ బార్డర్ దగ్గర, చెక్ పోస్టుల దగ్గర పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు అరెస్ట్ చేయడానికి రాత్రి నుంచే ఎంత పరిసర ప్రాంతాల్లో కాపలాగా ఉన్నారు. మనందరూ చూసుకుంటే ఒకసారి బ్యాక్కి వెళ్ళి రెంటపాలెంలో ఇదే పోలీసు అధికారులు పూర్తి స్థాయిలో మేము కట్టుదిట్టం చేస్తున్నాం, సీసీ కెమెరాలు పెట్టాం, డ్రోన్లు ఎగరేస్తున్నాం, ప్రతి ఒక్కరిని గుర్తిస్తాం, అరెస్ట్ చేస్తాం, లాఠీ చార్జ్ చేస్తాం, చట్టపరంగా కేసులు పెడతామని చెప్పి ఇదే పోలీసు అధికారులు ఆ రోజు భయపెట్టడం జరిగింది. అయితే ఏ ఒక్క నాయకుడికైనా కార్యకర్త అయినా భయపడకుండా రెంటపాలెంలో కొన్ని వేల మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు ఆ రోజు. ఇప్పుడు కూడా అదే జరుగుద్ది. సేమ్ ఒక రెంటపాలెంలో ఏదైతే రిపీట్ అయిందో దానికి డబుల్, రెండింతలు నెల్లూరు జిల్లాలో రిపీట్ అయింది. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఇలాంటి యుద్ధ వాతావరణం అనేది లేదు, ప్రశాంతంగా జరుగుతాయి ఇక్కడ రాజకీయాలు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల వీళ్ళంతా ఒకటే కుటుంబ సభ్యులు, నేను మొన్న కూడా చెప్పా. కానీ కొన్ని పరిస్థితుల వల్ల రాజకీయంగా కొంతమంది అటున్నారు, కొంతమంది ఇటున్నారు. ఇక్కడ తేడాలు రావడం వల్ల ఇక్కడ గొడవలు రేగుని. అయితే ప్రధానంగా మీరు చూస్తే జగన్ గారు ఒకటే చెప్పాడు, మీరు ఎన్ని షరతులు పెట్టినా, ఎన్ని ఆంక్షలు విధించినా నెల్లూరు జిల్లా నేను వస్తా, మేబీ ఇంకా అక్కడికి వచ్చే కార్యకర్తల నాయకుల మటుకి నేను ఆపలేను, ఒకవేళ మీరు ఆపదలుచుకుంటే ఆపుకోండి, అది నాకు సంబంధం లేదని చెప్పి జగన్ గారు ఒకటే స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఇక్కడికి మట్టికి మీరు చూసుకోండి, ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి కొన్ని వేల సంఖ్యలో కార్యకర్తల నాయకుల మట్టికి 100% జగన్ గారి కార్యక్రమానికి వెళ్తారు, వస్తారు కూడా. దీన్ని ఇంక అడ్డుకోవడం అనేది పోలీస్ అధికారుల వల్ల కాదు. ఎందుకంటే పోలీస్ అధికారులు పాపం వాళ్ళని అంటానికి లేదు, వాళ్ళకేంది పైనుంచి వచ్చే ఒత్తిడి, పైనుంచి వచ్చిన స్టేట్మెంట్ని పోలీస్ అధికారులు పాటించాలి, తప్పదు కదా. కొంతమంది పోలీస్ అధికారులు మట్టుకి వాళ్ళ అతి తెలివిలు చూపిస్తున్నారు. ఎలా, ఇంకా మేము ఒక 2 ఇయర్స్లో 1 ఇయర్లో రిటైర్డ్ అయిపోతున్నాం, ఈ 1 ఇయర్ 2 ఇయర్స్లో మేము ఏం చేసినా చలామణి అయిద్ది, మమ్మల్ని ఏ ఒక్కడు కూడా అడగడు అనుకుంటున్నారు. జగన్ గారు అదే చెప్పాడు, రిటైర్డ్ అయిపోయినా సరే, మీరు ఎన్ని అరాచకాలు చేసినా సరే, ఎన్ని ఆంక్షలు పెట్టినా సరే, కార్యకర్తలను ఎంత ఘోరంగా కొట్టినా, కేసులు పెట్టినా, రిటైర్డ్ అయిపోయిన పోలీస్ అధికారిని కూడా రిటర్న్ తీసుకొచ్చి చట్టపరంగా మీ మీద చర్యలు తీసుకుంటా అని చెప్పి జగన్ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ పోలీసు అధికారుల మట్టుకి వాళ్ళ స్టైల్లో వెళ్ళిపోతున్నారు. ఎనీవే, ఎవరిష్టం వాళ్ళదే. ఈ అధికారం అనేది శాశ్వతం కాదు. ఎన్ని రోజులని ఇలాంటి షరతులు ఆంక్షలు విధిస్తారు ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు నేనే ఉన్నాను, నన్ను ఎన్ని రోజులు ఇంట్లో పెట్టి బంధిస్తారు బయటకు రావద్దని? బయట ప్రపంచం చూడొద్దా? నన్ను నమ్ముకున్న కార్యకర్తల నాయకులను నేను పరామర్శించాలిగా. అంటే దీన్ని బట్టి అర్థమైంది, ఇక జగన్ గారు పూర్తి స్థాయిలో బయటికి రాకూడదు, తాడేపల్లిలోనే ఉండాలి, ఇంట్లోంచి అసలు బయటకు వచ్చి ఏ కార్యకర్తని నాయకుడిని పరామర్శించకూడదని చెప్పి ఈ అధికార పార్టీకి చెందిన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మనం బాగా ఆలోచించుకుంటే, నేను నిన్న ఒక వీడియోలో చెప్పా, లోకేష్ గారు, చంద్రబాబు గారు అసలు మన రాష్ట్రంలో లేరు, వాళ్ళు సింగపూర్లో ఉన్నారు. వాళ్ళు సింగపూర్లో ఉన్నా సరే ఇక్కడ నెల్లూరు పర్యటనలో జగన్ గారికి కొన్ని వేల సంఖ్యలో కార్యకర్తల నాయకులు వస్తున్నారని చెప్పి వాళ్ళు తట్టుకోలేక ఇక్కడ పోలీసు అధికారులకి ప్రెషర్ పెరిగి ఆంక్షలు విధిస్తున్నారు. ఎక్కడ సింగపూరు, ఎక్కడ నెల్లూరు జిల్లా, వాళ్ళు అక్కడుండి కూడా ఇక్కడ పెత్తనం చేస్తున్నారు. అంటే వీళ్ళు నెల్లూరు పర్యటన చేస్తాడని వీళ్ళకి ముందే తెలుసు కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడున్న అధికారులు మొత్తానికి వీళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయారు. మేము వెళ్ళిపోతున్నాం, ఇక్కడ ఉండట్లేదు, ఇక్కడ మటుకి నెల్లూరు జిల్లాలో పర్యటన మీరు అడ్డుకోవాలని చెప్పి అధికారులు మొత్తానికి వీళ్ళు చెప్పి వెళ్ళిపోయారు. అందుకే అధికారులు మొత్తం ఇప్పుడు ఏం చేస్తున్నారు, పూర్తి స్థాయిలో కట్టుదిట్టం చేస్తున్నారు. ఎనివే పోలీస్ అధికారులు ఎన్ని షరతులు, ఎన్ని ఆంక్షలు విధించినా సరే జగన్ గారి వీరమ్మల మట్టికి ఇంట్లోంచి బయటికి రాకుండా మీరు ఆపలేరు. అది సాధ్యంగాని పని. నేను మళ్ళీ చెప్తున్నా, రెంటపాలెం చూసుకోండి, పొదిలి చూసుకోండి, ఈ రెండే ఎగ్జాంపుల్ మీకు. ఈ రెండింటిని తలదన్నే విధంగా నెల్లూరు జిల్లా పర్యటన ఉంటుంది మరి కొద్ది క్షణాల్లోనే. అయితే నేను మళ్ళీ చెప్తున్నా, వైసీపీ కార్యకర్తలైనా నాయకులైనా సరే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, ఒక క్రమశిక్షణగా ఉండండి. ఎందుకంటే జగన్ గారు వస్తారు, ఒక గంట 2 గంటల నుండి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోయినాక మీ నియోజకవర్గంలో మీరు చాలా ఇబ్బంది పడతారు క్రమశిక్షణ లేకపోతే. ఎందుకంటే జగన్ గారు వచ్చారు అని చెప్పి మీరు ఆవేశంలో, అభిమానంతో, ప్రేమతో అక్కడ రెచ్చిపోయారంటే మటుకి పూర్తి స్థాయిలో మీ మీద కేసులు నమోదవుతాయి, మిమ్మల్ని జైలు బంధిస్తారు, మిమ్మల్ని కొడతారు కూడా. అంత దాకా తెచ్చుకోబాకండి. ఎందుకంటే ఒక పొదిలి వచ్చినప్పుడు కొంతమంది కార్యకర్తలు ఇదే విధంగా ప్రేమ చూపిస్తే జగన్ గారి మీద వాళ్ళని అరెస్ట్ చేసి ఇప్పుడు కూడా జైల్లో ఉన్నారు. వాళ్ళు బెయిల్ మీద ఎంతవరకు కూడా బయటికి రాల. అలాంటి సంఘటనలు ఉన్నాయి ఇప్పుడు కూడా, రెంట పనులు కూడా జరిగినాయి. అందుకని చెప్పి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. పోలీసు అధికారులతో మీరు ఆచి చూసి కొన్ని అడుగులు ముందుకు వేయండి. ఎందుకంటే ఇదంతా మన మంచి కోసమే. జగన్ గారి పర్యటన ఇప్పుడు నెల్లూరులో సక్సెస్ అయిందంటే మటుకి రేపు రోజున ఇంకో దిక్కు పర్యటన చేసినా సరే దాన్ని ఎవరు అడ్డుకోలేరు. ఎన్ని ఆంక్షలు పెట్టుకున్నా సరే ఇంకా తర్వాత విషయం. ఈ రోజు మట్టుకి ఈ రోజున్న పరిస్థితులు పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లాలో జగన్ గారి పర్యటనకు అడ్డంకులు సృష్టిస్తుంది కూడా ఒక వేమిరెడ్డి, కోటంరెడ్డి, ఈ కుటుంబ సభ్యులే వీళ్ళే. పాపం ఒక మినిస్టర్ ఉన్నాడు, చంద్రమోహన్ గారు ఒక అతను ఉన్నాడు, అతను రెడ్డి గారు, అతను కూడా వీళ్ళ బంధువులే. అయితే ఈయన గెలవ గెలవక ఒకసారి ఎమ్మెల్యే గెలిచాడు. చంద్రబాబు గారు పానీలు అని చెప్పి ఒక మంత్రి పదవి ఇచ్చాడు. సోమినేని చంద్రశేఖర్ గారు ఇతను మటుకు మౌనంగా ఉంటున్నాడు. రాత్రి మటుకి ప్రెస్ మీట్లో రెచ్చిపోయాడు. మళ్ళీ పైనుంచి వచ్చిన ఆర్డర్ కదా, రాత్రి రెచ్చిపోయాడు. నువ్వు ఈరోజు రా, రేపు నేనేందుకు చూపిస్తా అని చెప్పి సోమినేని గారు మాట్లాడడం జరిగింది. ఎనివే ఏదేమైనా సరే ఇలాంటి బెదిరింపులకి వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు ఏ ఒక్కరు కూడా భయపడరు. ఒకవేళ కొడతా అన్నా కొట్టించుకుంటారు, కేసులు పెడతాన్నా పెట్టుకుని చదువుతారు, జైల్లో పెడతారా పెట్టుకుని చదువుతారు. కానీ మమ్మల్ని మట్టికి ఇంట్లోంచి బయటకు రాకుండా ఆపడం అంటే అది మీ వల్ల కాదని చెప్పి వైసీపీ కార్యకర్తలు, నాయకుల మట్టికి పూర్తి స్థాయిలో అధికారులకు మొత్తానికి తెలియజేశారు. ఇక్కడ మట్టికి మీరు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో హాజరయ్యేటప్పుడు చూసుకోండి, మీ పరిసర ప్రాంతాల్లో పోలీసులు ఎక్కడికక్కడ ఉన్నారు. భారీ ఎత్తున భారీ గేట్లు కూడా ఏర్పాట్లు చేసి ఏ ఒక్కరిని కూడా ఆ హెలికాప్టర్ ప్రాంగణం కానీ, జైలు ప్రాంగణం వద్ద కానీ, ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర కానీ ఎక్కువ మంది గ్యాదర్ అవ్వకుండా పోలీసు అధికారులు భారీ ఎత్తున చర్యలు తీసుకున్నారు. ఒక వారం నుంచే పోలీసు అధికారులు పూర్తి స్థాయిలో రూట్ మ్యాప్ గీసుకుని జగన్ గారు ఈ రోడ్డును పోవాలి, హెలికాప్టర్ ఏడ దిగాలి, వాళ్ళింటికి వెళ్ళాలి ఫస్ట్, తర్వాత కాకాని కాడికి వెళ్ళాలని చెప్పి అనేక రకాల రూల్స్ పెట్టారు. ఎనివే ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో ఈరోజు పోలీస్ అధికారులైనా ఏ ఒక్క అధికారైనా సరే జగన్ గారి పర్యటన అడ్డుకోవడం సాధ్యం కాదు. నాకు తెలిసి 100% అధికారులే ఈరోజు జగన్ గారి పర్యటనని అటర్ ఫ్లాప్ చేయడానికి ముందుకు వస్తారు. కానీ అది సాధ్యం కాని పని. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లాలో జగన్ గారి పర్యటన 100% ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. Thank you.